ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. ఆగస్ట్ నాలుగవ తారీఖు ఆదివారం రోజున అత్యంత శక్తివంతమైన అమావాస్య రానున్నది. ఈ ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది కట్టితే అలాంటి వారికి ఎన్నో ఇల్లు కట్టుకునే అవకాశం కలుగుతుంది. ఎన్నో భూములు జాగాలు కొనే అదృష్టం కలుగుతుంది. అంటే ఎన్నో రెట్లు పుణ్య ఫలితాన్ని మీరు మూటగట్టుకోగలరు. రాజయోగాన్ని పొందుతారు. కటిక దరిద్రం తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో, ఆయుష్ ఆరోగ్యాలతో ఆనందంగా ఉంటారు. అయితే మరి ఆ ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. ఆగస్ట్ నాలుగో తారీఖున ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ అమావాస్య. ఆషాఢ అమావాస్య అంటే చాలా శక్తిమైనటువంటిది. ఇది సామాన్యమైతే కాదు. ఈ అమావాస్య అనేది వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటిది. ఈ అమావాస్య రోజున చేస్తే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి అత్యంత గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అయితే మరి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఇది కడితే కనుక ఖచ్చితంగా మీరు జీవితంలో ఉండే అన్ని దరిద్రాలు తొలగిపోయి మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు, సకల దరిద్రాల నుండి విముక్తి పొందగలరు. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే అది చాలా శక్తిమైనటువంటిది. సాధారణంగానే హిందూ సాంప్రదాయాల్లో ఆదివారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారాలు కావచ్చు, ఆదివారం రోజున చేసే దిష్టి కావచ్చు, అది తొందరగా వెళ్ళిపోతుందంటే దిష్టి తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ప్రభావం తొలగిపోతుంది. ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఐశ్వర్యాలు నిధి ఖచ్చితంగా కలుగుతుంది. అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మనకు ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి కోటి రెట్లు పుణ్యఫలంతో కోటేశ్వరులు అవుతారు? ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్య భగవానుడికి ఎర్రని మందారం పూత అగ్నం సమర్పించండి, మర్చిపోవద్దు. ఇలా అమావాస్య రోజున అర్ఘ్యం సమర్పిస్తే కనుక సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు తప్పకుండా మీకు కలుగుతాయి. అదేవిధంగా ఆదివారం రోజున నార్మల్గానే ఆదివారం రోజుల్లో దిష్టి తీస్తే చాలా ఈజీగా తొలగిపోతుంది. ఎంతటి ఘోర కన్ను అయినా సరే, నరదిష్టి అయినా చెడు కన్నులు అయినా సరే తొలగిపోతుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది.
నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అలాంటి నరదిష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదిష్టి అయినా నరఘోష అయినా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చెడుకండల నుండి మీరు ఖచ్చితంగా విముక్తిని పొందుతారు. ఎప్పుడైతే నరదిష్టి నుండి మనం బయటపడతామో అప్పుడే మన సంపద పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు, ఇతరులు చెడు కన్ను అనేది మన నుండి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ముందుగా ఎవరైనా సరే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టాలి. అలానే ఈ అమావాస్య రోజున ఇంటికి చాలా దిష్టి ఉంటుంది. సహజంగా ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే ఇంటికి చెడు కన్ను, చెడు దృష్టి దోషాలు అనేవి మన కంటికి కనిపించవు. అప్పుడు ఇంట్లో అన్ని గొడవలు, రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుండి విముక్తి పొందాలి అంటే మర్చిపోకుండా మీరు ఇంటికి దిష్టి తీయాలి. అది కూడా అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ దిష్టిని తీయాలి. ఆ సమయంలో హోరా సమయం అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసి అన్ని పూజలు, వ్రతాలు, పరిహారాలు అనేవి వంద శాతం ఫలితాన్ని ఇస్తాయి. ఆ సమయంలో ఏ కోరికైనా కోరినా నెరవేరుతుంది కూడా. కాబట్టి ఈ హోరా సమయంలో అమావాస్య రోజున తప్పకుండా ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయాలి. నిమ్మకాయ, కొబ్బరికాయ, జీడి గింజలు, ఉప్పు ఇలా దేనితో అయినా సరే ఇంటికి దిష్టి తీస్తే కనుక ఆ ఇంటికి పట్టిన దిష్టి, దుష్టి, అన్ని దరిద్రం, నరదిష్టి, నరఘోష వంటి అన్నీ కూడా ప్రభావాలు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఇంట్లో ఉండే వారి అందరిపైన కూడా సానుకూల ప్రభావం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఎవరైనా సరే గుప్పెడు రాళ్ళ ఉప్పును తీసుకుని ఆ ఉప్పుతో మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్లకు కానీ, మీకు కానీ, చిన్నపిల్లలకు కానీ దిష్టి తీసి పడేవేయాలి. ముఖ్యంగా ఇంట్లో కొడుకులు ఉన్నా, కూతురు ఉన్నా, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే, బాగా సంపాదించే వాళ్ళైనా సరే, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకైనా సరే, పెద్దవాళ్ళు ఉంటే ఆ ఉప్పును తీసుకుని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న అలాంటి వారికి కూడా అమావాస్య రోజున దిష్టి తీయడం వల్ల ఉప్పుతో ఆ దిష్టి దోషం వంద శాతం తొలగిపోతుంది. అదేవిధంగా ఇంట్లో గాజు సీసాలో కొంచెం మట్టి పాత్రలో కానీ ఉప్పుని పోసి ఆ ఉప్పుని ఏదో ఒక మూలన పెట్టడం కానీ, బీరువా కింద పెట్టడం కానీ, బెడ్ కింద పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉన్నా, మీ ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపినా, ఇంట్లో ఉండే వ్యక్తులు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, లేదా మనకి ఆపోజిట్గా ఉన్నా, అంటే మనకి అనుకూలంగా మారడానికి ఎంతోగానో ఉపయోగపడుతుంది. మనకు వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా అనుకూలంగా మారిపోతారు కూడా. అదేవిధంగా వారి యొక్క మానసిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. అదేవిధంగా ఈ శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున ఈ విధమైనటువంటి పరిహారాలు చేస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో కొడుకులు ఉన్నా, కూతుర్లు ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా ఉప్పుతోనే కాదు, కొబ్బరికాయతో కూడా, నిమ్మకాయతో కూడా దిష్టిని తీసి ఎంతో అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందగలరు. మీకు తక్షణమే డబ్బు కావాలి అన్న, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నా అనుకున్న ధనపరమైన సమస్యలు తొలగిపోయి డబ్బు చేతిలో నివాలి అనుకునే సరే ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజు ఈ ఒక గాజులో ఒక గాజు సీసాలో అందులో కొద్దిగా పసుపును వేసి కొన్ని నీటిని పోసి అందులో ఎర్రని మందారం పూలను వేసి మీరు మీ పెద్దవాళ్ళతో దిష్టి తీయించుకోండి. లేదా మీరే తూర్పు వైపు నిలబడి తీసుకోవచ్చు. అలా తీసుకోవడం వలన దిష్టి దోషాల నుండి విముక్తి పొందుతారు. దిష్టి దోషాలు అనేవి తొలగిపోయి అప్పుడు మీకు తక్షణమే డబ్బు అవసరమైనా సరే అది ఏదో ఒక రూపంలో మీకు వస్తుంది. ముఖ్యంగా మీరు యొక్క మనసు అనేది నిర్మలంగా ఉంటుంది. మీకు ఏదైనా సాధించగలం అనేది మీకు ప్రతి పనిలో విజయాన్ని కలుగుతుంది. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఎన్నో రోజుల నుండి ఆగిపోయిన పనులు కూడా అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. విజయాన్ని మీరు పొందగలరు. ఇకపోతే మరి గుమ్మం అనేది చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. గుమ్మాన్ని పరిశుభ్రంగా ఎప్పుడు ఉంచుకోవాలి. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజులలో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజులలో రాత్రి సమయంలో భూలోకం సంచారం దేవతలు చేస్తూ ఉంటారు అని. అందువలన ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో, అందంగా ఉంటుందో, ఆకర్షణంగా దీపాలు వెలుగుతాయో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంటుంది. అందుకే అమావాస్య రోజులలో గుమ్మాన్ని, గడపని, వాకిళ్ళను శుభ్రం చేసుకోవాలి, ముగ్గులు పెట్టాలి. అలానే అమావాస్య రోజులలో సాయంత్రం సమయంలో కూడా మర్చిపోకుండా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. గుమ్మానికి ఎడం వైపును కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మీకు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా, చెడు పోవాలి అన్నా గుమ్మం నుండి వస్తుంది. అందుకే గుమ్మాన్ని ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా వస్తుంది. అందుకే అమావాస్య పౌర్ణమి రోజులలో గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమావాస్య పౌర్ణమి రోజులలో గుమ్మానికి ఇవి కట్టడం వలన కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంతకీ గుమ్మానికి ఏమి కట్టాలి అంటే కనుక మనం ఈ యొక్క చెప్పుకోబోయే వస్తువులను మన లక్ష్మీదేవి పైన భారాన్ని వేసి తప్పకుండా మనకు అద్భుతం కలుగుతుంది. మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు నమ్మకంతో చేయాలి. మరి అది ఏమిటి అంటే ఆ పరిహారం ఎలా చెయ్యాలి, గుమ్మానికి ఏది కట్టాలి అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
గుమ్మం అత్యంత పవిత్రమైనటువంటిది. మన భారతీయ సంస్కృతంలో ఒకే ఒక రకమైనటువంటి అద్భుతాలు ఉంటాయి. అంటే శాస్త్రపరంగా మనకు మన యొక్క వాస్తుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుపరంగా కొన్ని ముఖ్యమైన ప్రదేశాలకు అద్భుతమైనటువంటి మంచి పేరు అనేది ఉంటుంది. అంటే మంచి వాస్తుపరంగా అద్భుతాలను సృష్టించే స్థలాలు కొన్ని ఉంటాయి. అందులో గుమ్మం కూడా ఒకటి. ఈ గుమ్మాన్ని వాస్తుపరంగా అద్భుతమైనటువంటిగా మనం పిలువబడుతుంది. అందుకే గుమ్మ పూజ అంటే ద్వార పూజలు ఎప్పుడైనా సరే, ప్రతి వారానికి ఒకసారైనా సరే, ఏదైనా ప్రత్యేక రోజులైనా సరే ద్వార పూజ తప్పకుండా చేయాలి. లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఎలాంటి దోషాలు లేకుండా ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే మరి మన ఇంటి గుమ్మానికి ఏది కట్టడం వల్ల లక్ష్మీదేవి వస్తుంది అంటే కనుక ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆదివారం సూర్య భగవానుడికి చాలా ఇష్టం. సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటేనే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా ఎరుపు రంగు అంటేనే ఇష్టం. చెడు ఎరుపు రంగు ఉన్న దగ్గరికి దరిదాపుకు కూడా రాదు. అందుకే ఎర్రని వస్త్రాలు ఇంటి గుమ్మానికి కట్టడం వలన చెడు ఇంట్లోకి రాకుండా ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఎర్రని వస్త్రాన్ని మన ఇంటి గుమ్మానికి కూడా కడుతూ ఉంటాము. అలా ఎర్రని వస్త్రాన్ని తీసుకుని అందులో ఒక కొబ్బరికాయను పీచు తీయకుండా వేయండి. గుప్పెడు రాళ్ళ ఉప్పును వేయండి. తొమ్మిది రకాల ధాన్యపు గింజలు వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఐదు వక్కలు వేయండి. అదేవిధంగా పదకొండు రూపాయలు కాయిన్స్ కూడా వేయండి. ఐదు యాలకులు, బిర్యానాకులు వేయండి. ఇవన్నీ ఏమిటి అంటే కొన్ని రకాల శక్తులను ఆకట్టుకునే, ఆకర్షించే గుణం కలిగిన ఉన్నటువంటివి. కొన్ని వస్తువులు ధనాన్ని ఆకర్షించే చెడు శక్తి యొక్క చెడు ప్రభావం ఏమాత్రం కూడా పనిచేయకుండా డబ్బు ఇంట్లోకి రానివ్వకుండా ఆపే దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని తొలగించే మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రావడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక వాటన్నిటినీ కూడా మూటలాగా కట్టేసి ఆ మూటను నువ్వు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి రెండు చేతులు జోడించి అమ్మవారిని కటాక్షం కలిగించమని వేడుకోవాలి. కష్టాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని వేడుకోండి. అప్పుడే లక్ష్మీదేవి తప్పకుండా కరుణించి మీ యొక్క కష్టాల నుండి విముక్తిని కలగజేస్తుంది. ముఖ్యంగా అందులోనే వేసిన తొమ్మిది రకాల గింజలు అనేవి ఒకనొక గ్రహానికి ఇష్టం. ఇవి తొమ్మిది గ్రహాలకు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాలలో ఒక్కో ఒక గ్రహానికి ఒక్కొక్క ధాన్యపు గింజ అంటే ఇష్టం. కాబట్టి ఒకే ఒక రకమైనటువంటి కష్టాల నుండి ఒక్కొక్క రకమైనటువంటి గ్రహాలు తొలగిస్తాయి. అంతేకాదు, ఇంట్లోకి ధనం రావడానికి, ధనాన్ని ఆకర్షించడానికి పదకొండు రూపాయలు అనేది ఎంతోగానో ఉపయోగపడతాయి. పదకొండు రూపాయల నాణ్యాలు అనేవి మనకు మంచి శుభకరమైనటువంటివి, శుభకరమైన సంఖ్యలు కూడా. కాబట్టి వాటిని కూడా మనం మర్చిపోకుండా ఈ యొక్క మూటలో వెయ్యాలి.
ఈ మూట చాలా శక్తివంతమైనది. ఈ మూటకి ధూపాన్ని వేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని సాయంకాలం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా సరే అమావాస్య రోజు ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టుకుంటే ఎన్ని రకాల సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోయి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేది ఉంటుంది. ఇక మన ఇంటికి ఉండే ప్రతి సమస్యకు మూట ఒకటి పరిష్కారం అని చెప్పుకోవచ్చు. అద్భుతమైన ఫలితాన్ని కలగాలి అన్నా, మీ ఇల్లు జాగాలు అంటే కొనాలి అన్నా, పెరగాలి అన్నా, అకస్మాత్తుగా మీరు ఏదో ఒక సమస్యను పోవాలి అన్నా, ఐశ్వర్యం పెరగాలి అన్నా, డబ్బు సంపాదించాలి అన్నా సరే, దరిద్ర బాధ నుండి విముక్తి పొందాలి అన్నా, చెడు శక్తుల యొక్క సమస్యల నుండి అడ్డంకులు అన్ని సమస్యలు ఏమైనా సరే, ఎంతో ఆర్థిక పరంగా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నా సరే మీ జీవితం అనేది ధనపరంగా మారిపోతుంది. అంటే ఈ సమాజంలో డబ్బుకి ఉండే విలువ ఏ మనిషికి లేదు. ఈ సమాజంలో మంచి మర్యాద కన్నా డబ్బుకి ఎక్కువగా విలువని ఇవ్వరు కూడా. అలాంటి డబ్బు మన చేతుల్లో నివసిస్తే సమాజంలో మనం మంచి పేరు, గుర్తింపు, గౌరవం, మర్యాదలతో జీవించగలుగుతాం. అలా డబ్బు మన చేతుల్లో లేదు అంటే మనకు ఎవ్వరు కూడా మర్యాదనే ఇవ్వరు. మరి డబ్బును సంపాదించాలి అన్నా, సంపాదించిన సొమ్ము చేతులు నిలవాలి అన్నా అదృష్టం కలిసి రావాలి కదా. మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని గుమ్మానికి అంటే కట్టండి. పరిహారం చేసి గుమ్మానికి ఈ మూటను కట్టండి. ఇక మీ అదృష్టాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. తప్పకుండా ఈ పరిహారాన్ని అయితే చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. మీ సమస్యలకు ఏదో ఒక పరిష్కారం అనేది ఉంటుంది కాబట్టి మీరే చేయాలి. అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు పొందండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.